నేను ఉండు స్థలములో మీరు ఉండులాగున నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు. ఏదా స్థలం అంటే ఈ మనోహరమైన స్థలమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మూడవ ఆకాశములో ఉంది. మన కొరకు దేవుడు ఏర్పరిచి ఉన్నాడు. ఆ మనోహరమైన స్థలములో ఇక్కడ మనము బంగారుతో చెవులకి ముక్కులకి వేసుకుంటే అక్కడ మనము బంగారు వీధుల్లో నడుస్తామంట. ఇక్కడ సూర్యుడు చంద్రుడు మనకు వెలుగులు కాంతిల్నిస్తే అక్కడ ఆయన ముఖ తేజస్సే మనకు కాంతి అంట. అక్కడ నిరంతరము మనము ఎలా ఉంటామో తెలుసా? ఒక జ్యోతుల వలె వెలిగింపబడుతూ యెహోవా పరిశుద్ధుడని యెహోవా పరిశుద్ధుడని ఆయనను గానము చేస్తూ ఉన్నప్పుడు మహిమగల వస్త్రములు ధరించిన వారమై నిరంతరము ఆయన సన్నిధానములో ఆనందముతో సంతోషముతో ఆయన సన్నిధానములో గడుపుతున్నప్పుడు ఆ మహాపరిశుద్ధుడు, ఆ ఉన్నతమైనటువంటి దేవుడు మన వైపు చూస్తూ ఉంటే, ఆ పరిశుద్ధ దేవుణ్ణి మనం ఆరాధిస్తుంటే, ఆ స్థలములో ఉన్నటువంటి ఆ పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే హిమమంత తెల్లగాను గొప్ప స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశాన్ని చూసినప్పుడు భూమి పునాదులు కూడా గడగడగడ వణుకుతాయట. ఎందుకో తెలుసా? అక్కడ యెహోవా పరిశుద్ధుడని ఆరాధించబడుతున్నటువంటి సందర్భములో భూమి పునాదులు, భూమికున్నటువంటి ఇంటి ఇంటి గడపలు గడగడ వణుకుతాయట. కారణం ఏంటో తెలుసా? ఆ మనోహరమైన స్థలములో నుండి వచ్చేటువంటి యెహోవా పరిశుద్ధుడు అనేటువంటి ఆ శబ్దము వలన ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి గడప కదలాల్సిందే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే దావీదు అంటాడు, అయ్యా నేను ఈ భూమి మీదకి వచ్చింది కొద్ది కాలంగా యాత్రికుడిగా నువ్వు నన్ను పంపించావు కనుక నేను వచ్చాను. వచ్చినటువంటి నేను ఈ భూమిలో మరి నువ్వు నన్ను ఇంత ఆశీర్వదించావు, నువ్వు ఉన్నతంగా పెట్టావు, గొర్రెలు కాచుకుంటున్న నన్ను ఇంత రాజ్యాధికారం ఇచ్చావు, ఇది నాకు వద్దయ్యా, ఇది శాశ్వతమైంది కాదయ్యా. దేవుడు ఆశీర్వదించినప్పటికీ, దేవుడు ఉన్నతమైన స్థితిలోని తీసుకుని వెళ్ళినప్పటికీ ఈ భూమి మీద ఉన్నటువంటి ఆస్తి పాస్తులను చూసి గర్వపడలేదండి దావీదు. ఈనాడు మనం ఏం చేస్తున్నామంటే, ఈ లోకములో మనకు సమృద్ధి కలిగిన ధనము విస్తారంగా ఉన్నా మనం ఏం చేస్తాం? గర్వపడతాం, నాకేముందిలే, నాకెదురు. నేను చాలామందిని గమనించాను. తల్లి తండ్రి ఉద్యోగస్తులైతే బిడ్డలను కూడా ఉద్యోగస్తులు చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ ధనాన్ని చూసి ధనముతోనే నాకు పని జరిగిపోతుందని దేవునికి స్థానం ఇవ్వకుండా వాళ్ళు ఎలా జీవిస్తున్నారంటే డబ్బు మీద ఆధారపడి. దాన్ని నాకు తెలిసినటువంటి వారు చాలామంది నేను గమనించాను. నాకేం అవసరం, నాకేం కోదు అని ఆ ధనాన్ని చూసుకుని బిడ్డల్ని చూసుకుంటూ తల్లి గర్భములో నుంచి వచ్చినటువంటి తల్లిని చూడక, మరి తర్వాత చుట్టుపక్కల వారిని చూడక, బయట ఉన్న వారి పేదరికంలో ఉన్న వారిని హేళన చేస్తూ బ్రతికేస్తున్నటువంటి వారిని ఎంతోమందిని నేను చూడగలిగాను. కారణం ఏంటంటే ఈ ధనమే శాశ్వతం అనుకుని వారు మిడిసిపడుతూ భ్రమపడుతూ మరణావస్థలోనికి వచ్చినప్పుడు వాళ్ళు ఆలోచించినటువంటి ఆలోచన తలంపులు ఎలాగుంటాయో తెలుసా? అయ్యో, ఈ ధనము కొరకు పరిగెత్తాను, ప్రయాసపడ్డాను, ఏమీ పొందుకోలేకపోయాము, మన జీవితాల్లో సమస్తాన్ని కోల్పోయినామని కన్నీరు కార్చేటువంటి దినాలు అందరికీ రాబోతున్నాయి, వస్తాయి. దానిని చూసి మిడిసిపడేవాడు, ధనాన్ని చూసి మిడిసిపాటు పడి, ఆ ఉద్యోగం చేస్తున్నాను, నాకు జీతం చాలా ఎక్కువ వస్తుంది, ఈ జీతం చాలు నాకు, దేవుడు నాకెందుకు అనుకునేటువంటి వారు కూడా చాలామంది నేను గమనించాను. ప్రియమైన వారులారా, ధనవంతుడిగా ఉన్నంత మాత్రాన నీవు దేవుని రాజ్యంలో నీకు వెళ్ళవు. ధనవంతుడిగా ఉన్నంత మాత్రాన నీకు ఆ పరలోక రాజ్యము నీకు సమీపించదు. భూమి మీద భక్తిగా ఎవరైతే దేవునికి లోబడి, ఎవరైతే దేవుని అడుగుజాడల్లో నడుస్తారో, ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉండి ఆయన వాక్యమును ఆయన సన్నిధానములో గడుపుతూ, ఆయనకు ప్రార్థన చేస్తూ, అనుదిన జీవితంలో సత్క్రియలు చేస్తూ, ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ వారు జీవిస్తారో, దేవుని యందు భయభక్తులు కలిగిన వారంట, దేవునికి ఇష్టులంట. వారికి కేవలం చూడండి ఏమంటున్నాడు, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. దేవునికి ఇష్టులైన వారంట. ఈ ఇష్టులైన వారు మాత్రమే ఆ మనోహరమైన స్థలములోనికి వెళతారు. ఇష్టులైనటువంటి వారు మాత్రమే మనోహరమైన స్థలములో పాలు పంపులు పొందుతారు. కనుక జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన వారులరా, దావీదు అనుభవించినటువంటి ఈ అనుభవంలో ఏది కూడా ఈ భూమి మీద ఉన్నది గొప్పది అనుకోలేదు. మనోహరమైన స్థలం కొరకు ఎదురు చూస్తున్నాడు. మనము కూడా ఈ మనోహరమైన స్థలం కొరకే ఎదురు చూడాలి. ఆ రాజ్యం కొరకే మనం ఎందుకు పోరాడుతున్నాం? మనం ఎందుకు పాకులాడుతున్నాం? మనం ఎందుకు తండ్రి అయ్యా అబ్బా అని దేవుణ్ణి అడుగుతున్నాం? రేపు ఒక దినాన ఈ భూమిని విడిచినప్పుడు ఆయన సన్నిధానములో ఉండడానికి కదా, ఆయన సన్నిధానములో జీవించడానికి కదా, ఆయన సన్నిధానములో మనము నిరంతరము ఆయనతో కూడా జ్యోతుల వలె ఉండడానికి కదా మనము మరి ప్రయాసపడుతున్నాం. అందుకే అంటాడు, అంతము వరకు సహించుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తానంటున్నాడు దేవుడు. ప్రియమైన వారులరా, మన కొరకు ఒక మనోహరమైన స్థలం ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాశ్మీర్ను మనం చూసాం. మనం కాశ్మీర్లో మరి పదహారవ తేదీ వివాహం జరిగింది. ఇరవై రెండవ తేదీన కాల్పుల మధ్యలో మరి చనిపోయారు. ఎందు అనేక మంది సేవకులు చనిపోయారు, అనేక మంది యాత్రికులు చనిపోయారు. వీళ్ళందరూ ఎందుకు వెళ్ళారయ్యా అక్కడికనంటే, ప్రదేశము చూడదగినటువంటి యాత్రకు అనుకూలమైనటువంటి ప్రదేశము కాశ్మీర్ కాబట్టి మనం ఇక్కడికి వెళదాం, ఎంజాయ్ చేద్దామని వివాహమైనటువంటి ఆ యొక్క భార్య భర్తలు ఇద్దరు వెళ్ళారు. మరి ఎంజాయ్ చేయగలిగారా? అక్కడేమైనా మనోహరమైన స్థలము వారికి దొరికిందా? లేదే.
అక్కడ మరణమన్ని సంపాదించుకున్నారు. ప్రియమైన వార్లరా, ఈ భూమి మీద ఎక్కడ కూడా నీకు మనోహరమైన స్థలం లేదు. ఈ భూమి మీద నువ్వు ఎంతకాలం బ్రతికినా నీ కనులతో చూచి మరలా తిరిగి నీ తండ్రి దగ్గరకు ఆ మనోహరమైన స్థలంలోనికి మనం వెళ్ళాల్సిందే. కనుక అప్పటి వరకు మన రక్షణను మనం కాపాడుకోవాలి. దేవునిలో మనం ఎదగాలి, దేవునిలో మనం జీవించాలి. ఎప్పుడైతే దావీదు వలె మనం జీవిస్తామో, ఎప్పుడైతే దావీదు వలె దేవుని సన్నిధానంలో తగ్గించుకుంటామో, ఎప్పుడైతే దావీదు వలె దేవునికి విధేయత కలిగి మనము జీవిస్తామో, ఎలాగ దేవుడు మరి హృదయాన్ని దావీదు ఎరిగాడో దేవుని హృదయాన్ని మనం ఎరగగలిగినప్పుడు మనము దేవుని రాజ్యంలో ఉంటాం. అది యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో మనం చూస్తే ఆయన ఎల్లవేళలా పరిశుద్ధుడని ఆయన పిలువబడతా ఉంటే ఆయన అంటాడంట, మన తండ్రి మనల్ని పిలుస్తాడంట, దేహో తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారులారా లోనికి రండని దేవుడు మనల్ని పిలుస్తాడంట. అక్కడ ఆ మనోహరమైన రాజ్యములో దేవుడు మనల్ని పిలిచి, రండి నాయనా, నాతో కూడా ఉండండి, నాతో కూడా సంతోషపడండి, నాతో కూడా జీవించండి అని ఆయన మనల్ని పిలిచినప్పుడు ఆ సంతోషం ఎలాగుంటుందో జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన వార్లరా. దావీదు అంత రాజుగా ఉన్నప్పటికీ, ఎంత గొప్పగా ఉన్నప్పటికీ, అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ, కానీ ఈ భూమి మీద ఏది నాకు సంతోషాన్ని ఇవ్వదు. దేవుని రాజ్యమే నాకు సంతోషమిస్తుంది. దేవుని రాజ్యమే నాకు ఉన్నతమైన స్థానము, మనోహరమైన ప్రదేశం. కనుక మన జీవితంలో మరి దావీదు ఏ విధంగా మనోహరమైన స్థలం కొరకు ఎదురుచూచాడో అదేవిధంగా మనం ఎదురుచూచున్నట్లు దేవుని కృప మనకు అనుగ్రహించునుగాక.